ఏదో ఒక టిఫిన్ చేసుకోవడం మనం కామన్ కాయిన్, కానీ చట్నీ చేసుకోవడం గొప్ప అండి. అది కూడా మనం ఈ గారెలోకి అల్లం పచ్చడి అయితే అద్భుతంగా ఉంటుంది. రొట్టెలు వేసుకుంటూ తింటారన్నమాట. ఎలాగనుకుంటున్నారా? కొంచెం మిరపకాయలు, మినపప్పు వేయించేసుకుందాం. నెక్స్ట్ కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం కూడా పచ్చిపోయే వరకు కూడా మనం వేయించేసుకుందాం. మినపప్పు, పొట్టు మినపప్పు అయితే మాత్రం టేస్ట్ ఉంటుందని చెప్తూ ఉంటారు. నేను కలర్ కోసం మీరు చూడకండి, టేస్ట్ కోసం చూడండి. హెల్త్ కూడా చాలా మంచిది పొట్టు మినపప్పు అయితే. ఈ విధంగా కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ ఆడేసుకుని తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, అల్లం కూడా మిక్సీ ఆడేసుకుందాం. నిమ్మకాయ ఇంత చింతపండు అయితే మాత్రం నేను వేసాను. మనం చిక్కగా తీసుకున్నా పర్వాలేదు, కొంచెం లిక్విడ్లా తీసుకున్నా పర్వాలేదు. మనం తినే పచ్చడిని ఎలా ఎలా ఇష్టం అంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్న పచ్చడి 1 వీక్ అయినా సరే ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేను. నెక్స్ట్ ఏంటంటే మనం నిలవ పచ్చడి మీకు అస్తమాటికి చూపిస్తాను నేను. ఈ టెంపరీ పచ్చడి ఏంటంటే హోటల్ స్టైల్ చట్నీ అనమాట. లిక్విడ్లా పలుచగా ఉంటుంది. వాళ్ళు చాలా బాగుంటుంది అంటూ ఉంటారు మన ఇంట్లో వాళ్ళు, మనకెందుకు రాదు అని చెప్పి నేను ఈ విధంగా మధ్య మధ్యలో చేస్తూ ఉంటాను. అందులో ఈ గార్లిక్ అయితేనే బాగుంటుందండి. కొంచెం ఆవళ్ళు అయితే మాత్రం వేసుకున్నాను వాంపో పెట్టి, చాలా బాగుంది. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా సరే ఈ విధంగా సింపుల్గా ఏమండి కష్టపడి చేసి ఇవన్నీ చేసే వాళ్ళకి ఎందుకో వ్యూస్ రావండి. అలా ఇది అది అని చెబుతూ ఉంటారు చూసారా, వాళ్ళకి వ్యూస్ వచ్చేస్తూ ఉంటాయి. ఏమిటో నాకు అర్థం కావట్లేదండి. ఎందుకు ఈ జనాలందరూ అలా ఎందుకు నమ్ముతారో నాకు అస్సలు అర్థం కావట్లేదు. కరెక్ట్గా కష్టపడి చేసే వాళ్ళకి కొంచెం లైక్ కొట్టండి.